ఊరు మొత్తం కలిపి కాదురా నాయన, వాతావరణం నల్లగా లేదు, నల్లగా లేదు, నల్లగా లేదని చెప్పాల్సినటువంటి అఘాయిత్యం మనకు పట్టిందండి. ఎక్కడో ఒకడు ఉన్నాడండి ఊరు మధ్యలో, ధర్మాన్ని తప్పి భగవంతుడిని విస్మరించి ఏ తల్లి యొక్క ఒడిలో పెరిగాడో ఆ తల్లి గుండెల మీద తన్ని బ్రతుకుతున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. నువ్వు కాదురా నాయనా, మేము సత్యం అని చెప్పి ఆ ఒక్కడికి చెప్పడానికి ఇంతమంది కొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందండి ఈ సమాజంలో. ఏమండి, ఇది నిజంగా దౌర్భాగ్యం కాదా? ఒక్కడి కోసం వాడు నల్ల కళ్ళద్దాలు పెట్టుకున్నాడు, సత్యాన్ని మనం చెప్తున్నాం, వాడు అసత్యం అని చెప్పి ఒక్కడు చెప్పాడండి. ఆ సత్యాన్ని నిరూపించడానికి సమరత సేవ, విశ్వ హిందూ పరిషత్తు, విశాఖ వికాస్ తరంగిణి, సత్యసాయి సేవా సంస్థలు, ఇటువంటి ధార్మిక సంస్థలు, ప్రవచనకారులు, రామాయణ, మహాభారత, భాగవతాది గ్రంథాలన్నీ కూడా కొట్టుకు చేస్తున్నాయండి వాడిని ఒక్కరిని కాదని నిరూపించడానికి. ఎందుకండి? ఎందుకంటే ఆ ఒక్కడు గట్టిగా ఉన్నాడండి. నువ్వు ఎంత చెప్పినా వాడు కళ్ళద్దాలు తీయట్లేదు. మనం ఏం చేస్తున్నాం? అసలు మన ధర్మమే మనకు తెలియదు. ఇప్పుడు చెప్పారు, రామాయణం ఉంది, భగవద్గీత ఉంది, భారతం ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ప్రవచనకారులు ఉన్నారు, గురువులు ఉన్నారు, ఈ సనాతన ధర్మాన్ని నడిపించినటువంటి హైందవ ధర్మం ఉంది. కానీ ఎవరికైనా ఏమైనా తెలుసా? ఎవరికేం తెలియదండి. తెలియకుండా మనం ఎలా ఉంటున్నామంటే ఆ నల్ల కళ్ళద్దాలు పెట్టుకున్న వాడిని తప్పు అని చెప్పి వాదించడానికి ఏమీ తెలియకుండా మనం ప్రయత్నం చేస్తున్నామండి. అసలు మనకు సత్యం తెలియాలి కదా. సత్యం తెలియకుండా నువ్వు ఎదుటివాడిని అసత్య మార్గంలో ఉన్నావని చెప్పి నువ్వు ఎలా చెప్తావు? నాకు ఒక మాట, ఈ మాట అంటే చెప్తుంటే ఒకటి మాట గుర్తొచ్చిందండి. ఏమీ తెలియనటువంటి ఒక ఉపాధ్యాయుడు అంట, ధర్మం కోసం భగవంతుడి కోసం తెలియనటువంటి ఒక ఉపాధ్యాయుడు ఒక పరీక్ష పెట్టాడు. ఏం పెట్టాడు అయ్యా? జగన్నాథ స్వామి క్షేత్రం ఎక్కడ ఉందని చెప్పాడు. ఒక పిల్లాడు రాశాడంట, పూరిలో ఉంది అని, పూరి అని రాశాడంట. వెనక పిల్లాడికి ఏం తెలియదు, ఇదేంటి ఈయన పూరి అని రాశాడు, ఎందుకు వచ్చి నల్లరా, నేను పూరి అని రాస్తే కాపీ కొట్టామంటాడు అని చెప్పి వాడు చపాతీ అని రాశాడంట. వాడు చపాతీ అని రాస్తే ఈ పరీక్ష పేపర్లు ఇద్దరు మాస్టర్ దగ్గరికి వెళ్ళాయంట. వాడికి తెలియదు కదండి అసలు భగవంతుడి గురించి వాడికి తెలియదు. పూరి చపాతీ రెండు గోధుమ పిండితో తయారవుతాయి కాబట్టి రెండు కరెక్ట్ అని ఇద్దరికి 100 100 మార్కులు ఇచ్చేసాడు. ఏమండి, సనాతన ధర్మం ఎలా ఉందంటే చెప్పేవాడు ఏం చెప్తున్నాడో తెలియదు, వినేవాడు ఏం చెప్తున్నాడో తెలియదండి. ఎప్పుడు బాగుపడుతుంది అసలు మనకు ధర్మం కోసం ముందు మనకు తెలియదండి. ఇప్పుడు చెప్పారు, భగవద్గీత అనేది ఏదో చావు దగ్గర టేప్ రికార్డ్ వేసి పెట్టేయాల్సిందే కాదండి. భగవద్గీత సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్మ బోధించినటువంటి అద్భుతమైనటువంటి సమాజ జీవనానికి ఉపయోగపడే అంశాలన్నీ కూడా అందులో ఉన్నాయండి. అది జీవన గీత. అందులో ఒక విషయాన్ని తెలుసుకోండి, మనిషి జీవన విధానం మారిపోతుందండి. ఏ జీవితం కోసం నువ్వు అర్రులు చాస్తున్నావో, ఏ బిడ్డలు సుఖంగా ఉండాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తున్నావో, ఏ కుటుంబం అజరామరంగా సాగాలని చెప్పి వంశవృద్ధి జరగాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తున్నావో, ఆ కుటుంబం బాగుండాలంటే చేయాల్సింది భౌతికమైనటువంటి విషయాలు ఎందు శోధన కాదండి. భగవద్గీత, రామాయణ, మహాభారత, భాగవతాది గ్రంథాల మీద శోధన జరగాలండి. అలా జరగకపోతే మన సనాతన ధర్మం ఈరోజు భ్రష్టు పట్టిపోతుందండి. ఒక హిందువుగా మనం పుట్టి, అసలు హిందువుగా మనం పుట్టడం ఏంటండి? అసలు హిందువుగానే ఉంది ఈ లోకం. ఈ లోకంలో హిందువు తప్ప ఇంకొకటి లేదండి.
అణగారిన వర్గాలను అణగదొక్కి ఒక అనకూడదు, మనమే చేసుకున్నాం. ఒక అణగారిన వర్గాన్ని, అంటరాని వర్గాలని దైవానికి దూరంగా చేసి, ధర్మానికి దూరంగా చేసి, వారికి దైవం అంటే ఏంటో తెలియకుండా చేసినటువంటి ఒక జాతి చేసినటువంటి తప్పుకి ఈరోజు భారతదేశం మొత్తం కూడా తల వంచుకొని సలాం చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఏమండి, ఎప్పుడు మారుతాం? ధర్మం ఇదా చెప్పింది? ఈరోజు అరిచి కేకలు పెడుతున్నారండి వాళ్ళందరూ కూడా. అరే, అరిచి కేకలు పెట్టుకున్నది ధర్మం కాదయా. నిశ్శబ్దంగా మనిషిలో తనలోకి తాను చూసుకుని వెతికేదే ధర్మం అని చెప్పడానికి మనం ఎంత అరువులు చేర్చాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక మనిషి మనిషిగా బ్రతకడానికి భగవంతుడు సైతం దిగొచ్చి దశావతారాల్లో ఎత్తాడండి. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీ ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలి ప్రకారణ కృపాహంకార నిర్వాపన వైదేహీ రమణ ధనుంజయ జయ వ్యాపార పారీణ చోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి శ్రీ వెంకటేశ ప్రభో అంటూ దశావతారాల్లో పరంధాముడు ఈ భూమి మీదకి దిగాడండి నరుడిగా. ఎందుకు? ఒక పులి ఎలా బ్రతకాలో దానికి చెప్పాల్సిన పని లేదండి. అది మాంసాహారంతోనే బతుకుతుంది. తనకు ఆకలేస్తే గాండ్రిస్తుంది, ఒక జంతువుని తింటుంది, హాయిగా నిమ్మలంగా ఉంటుంది. దానికి చెప్పాల్సిన పని లేదు. ఒక సింహం, ఒక ఏనుగు, ఒక పక్షి, ఒక తేలు, ఆఖరికి ఒక తేలు సైతం తాను ఎలా బ్రతకాలో తనకు తెలిసింది. బ్రతకడం తెలియనటువంటి మహానుభావుడు, మహామేధస్సు కలిగిన వాడు ఎవడంటే ఒక మనిషేనండి. వాడికే తీరు తెన్ను తెలియదు, ఏది సత్యమో ఏది అసత్యమో తెలియదండి, ఏది సన్మార్గమో ఏది అధర్మ మార్గమో తెలియడం లేదండి. అంటే భగవంతుని కూడా దేనికి వాడుతున్నాడు ఈ లోకంలో ఒక మనిషి అంటే తను బ్రతకడం కోసం, తన స్వార్థం కోసం భగవంతుని సైతం వాడుతున్నాడు. అందుకు కదండి ఏదో గత జన్మల్లో చేసిన ప్రారంధం, ఒక దుఃఖం వచ్చింది, ఒక బాధ వచ్చింది, వెంటనే ఈ ఫోటోలు తీసేసి ఇంకో ఫోటో పెట్టేస్తున్నావు. అంటే భగవంతుని నువ్వు దేనికి వాడుతున్నావు? నీ అవసరానికి, నీ సుఖానికి, నీ సౌఖ్యానికి వాడుతున్నావు. భగవంతుడు నీ ఇంటి పనివాడు. ఏమంటే ఆయన ఫోటో పెట్టినంత మాత్రం చేత నీ బాడిస పరిగంతా ఆయన చేస్తాడు. ఏం అవసరం అండి భగవంతుడికి? భగవంతుడు నీ కర్మని నువ్వు చేసుకోవడానికి, నువ్వు ధర్మబద్ధంగా ప్రవర్తించడానికే భగవంతుడు ఉన్నాడండి ఈ లోకంలో. భగవంతుణ్ణి మనిషి దేనికి వాడాలంటే మంచి మార్గంలోకి నడవడానికి, ఆయన్ని చూసి నువ్వు నడవడానికి వాడాలండి. నీ కోరికలు తీర్చుకోవడానికో, లేదంటే నీ సుఖాలు పొందడానికో, లేదంటే నీ జీవితాన్ని పొడిగించుకోవడానికో మాత్రం కాదండి భగవంతుడు. అది తెలియకే ఒకడికి అనారోగ్యం వచ్చి మంచం మీద ఉంటే వాడి ప్రారబ్ధం, వాడు గతంలో చేసుకున్నటువంటి ప్రారబ్ధం, బ్రతికినన్నాళ్ళు కూడా వాడు జీవించినటువంటి జీవన విధానం వలన ఏదో బాధ వచ్చింది. అంత మాత్రం చేత నువ్వు ఫోటో మార్చుకున్నంత మాత్రం చేత ఆ వ్యక్తి కర్మను భగవంతుడు తప్పించడండి. ఆయనకేం పని? భగవంతుడు అన్నవాడు నీ కర్మలు తీయడానికి, నిన్ను శుభ్రం చేయడానికే లేడు కదా. భగవంతుడు అన్నవాడు ధర్మాన్ని నిలబెట్టడానికే ఉన్నాడు. నీతో ధర్మం తతో జయ. మరి అటువంటి భగవంతుడే వచ్చి నెత్తునోరు కొట్టుకున్న మనుష్య జాతి ఒక్కడే మారడం లేదండి. వాడు అంధకారంలోంచి తప్పించబడ్డం లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం అండి, ఎప్పటికైనా సరే గరికి తిన్న గాడిద చచ్చిపోతుందేమో కానీ గరికి మాత్రం ఎప్పటికీ చావు లేదండి. అది గరికి అనేది.